ప్ర‌జారోగ్యానికి భ‌రోసా-జ‌గ‌న‌న్న ఆరోగ్య సుర‌క్ష కార్యక్రమంలో భాగంగా వినుకొండ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని పలు సచివాలయాల్లోని హెల్త్ సెంటర్ల పరిధిలో నిర్వహించిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం.
పదిహేను వేలు.
ఇప్పుడమ్మా
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
ఆపండి. ఇరవై తొమ్మిది వేలు.
ఇప్పుడు మీరు అన్న తెలుగుదేశం అది అంగన్వాడీలు ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి జరుగుదల కావాలంటే కనీసం వేతనాలు ఉండాలి అన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన.
పదివేలు.
యానిమేటర్లకు కూడా ఉంది సార్. అసలు ఒకప్పుడు జీతాలు లేవు, ఇప్పుడు ఎనిమిది వేలు ఇస్తున్నారు డ్వాక్రా వాళ్ళు పనిచేసిన వాళ్ళకి.
ఇప్పుడు అవన్నీ కూడా ఒక మంచి కాన్సెప్ట్తో చేస్తున్నటువంటి పాలన ఈనాటి పాలన. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఈ పాలన కొనసాగుతుందని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మీ అందరికీ ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. డబ్బు కంటే కూడా, ఆస్తుల కంటే, అన్నిటికంటే కూడా ఆరోగ్యం చాలా అవసరం. ఆరోగ్యం ఉంటేనే మనం బాగుంటేనే ఏదైనా చేయగలం, కష్టపడగలం, పని చేయగలం ఏదైనా. మరి ఆ ఆరోగ్యం సరిగా లేకపోతే అందరం ఇబ్బంది పడతాం. అందువల్ల ఎప్పటికప్పుడు అవకాశం ఉన్నంత వరకు నలభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు ఆరు నెలలకు ఒకసారైనా చెకప్ చేయించుకోవాలా, వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలని మీ అందరికీ సందర్భంగా తెలియపరుచుకుంటూ, మీ అందరినీ కలవటం, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అవకాశం కల్పించడం చాలా శుభపరిణామం అని, ఇంకా కూడా మళ్ళీ మీకు ఎక్కడన్నా ఏదైనా ఒక పెద్ద హాస్పిటల్ కాడికి వెళ్ళాలా అని అంటే టీ వద్దులే కానీ ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చేసినప్పుడైనా ఈ రీసర్వే చేయాలి, రైతులకి పాస్ పుస్తకాలు ఇవ్వాలి, రైతులకి రెవెన్యూ సమస్య తీర్చాలని ఆనాడు అనుకోలేదు. మరి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది దాకా చేసిన అటువంటి ఆయన చెప్పుకునే దానికి ఒక్కటి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేశారు. రాజశేఖర రెడ్డి గారు ఇలాంటి ఆరోగ్య శ్రీ కింద ఆరోగ్యశ్రీలో భాగంగా ఎందరికో హార్ట్ ఆపరేషన్లు చేయించాడు ఫ్రీగా. రెండు లక్షల యాభై వేలైనా మూడు లక్షలైనా ఆరోగ్యశ్రీలో ఆపరేషన్లు చేయించడం జరిగింది. అదేవిధంగా ఆయన పేదవాళ్ళ బిడ్డలు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. ఇంజనీరింగ్, డాక్టర్లు చదువుకునే ఉచిత విద్యుత్తు ఏర్పాటు చేశాడు. రుణమాఫీ చేస్తాను రైతులకని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ చేశాడు. ఇలాంటిది ఏదైనా ఒక్కటి chandrababunaidu గారు ఇది నేను చేశానని చెప్పేది లేదు. ఇలా ఈనాటి ముఖ్యమంత్రి గారు అమ్మఒడి అలాగే ఆసరా, అలాగే రైతు భరోసా, అలాగే ఫీజు రియంబర్స్మెంటు, అలాగే మరి అనేక ఈ నాడు నేడులో ఈ స్కూళ్ళు బాగు చేసింది కనపడుతున్నాయి. ఈ నా అంతకుముందు బందెల దొడ్డులాగా ఉండే ఈ స్కూళ్ళు నాడు నేడు కార్యక్రమంలో బాగు చేపించి మరి ఈ పహరీ గోడలు నిర్మాణం చేసి ఇవన్నీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చేయొచ్చు కదా. మరి ఈరోజు వినుకొండలో మన పెద్ద హాస్పిటల్ లేదు అని మనం అనుకుంటుంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పెద్ద హాస్పిటల్ వచ్చింది, వంద పడకల హాస్పిటల్. నాడు నేడు కార్యక్రమంలో ఈ ఊరికి ఒక్క కోటి రూపాయలు ఇవ్వటం జరిగింది, ఈ స్కూల్ మూడు స్కూళ్ళకి కలిపి. ఇంత మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చేయొచ్చు కదా. అంటే ఈనాటి ప్రభుత్వం ఇలా చేస్తుంటే నిన్న చెప్తుండే వాళ్ళ నాయకుడు అమ్మఒడి ఎందుకు ఇవ్వాలయా అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ మాటలు మాట్లాడుతుంటే అమ్మఒడి ఎందుకు ఇవ్వాలని అంటే అమ్మఒడి ఇవ్వడానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాళ్ళ బిడ్డలు చదువుకోవాలంటే ఆర్థికంగా వెసులుబాటు లేక, వాళ్ళు చదువుకోవాలంటే అవకాశం లేక, ఆ బిడ్డను కూడా ఆ ఆర్థిక పరిస్థితుల వల్ల ఆమె పనికి వెళ్తా ఆ బిడ్డను కూడా కూలి పనికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ తల్లి చూస్తూ అంటదంట, ఆ బడికి పోతున్న పిల్లలకు స్కూల్ డ్రెస్సు, బూటు మరి ఇవన్నీ వేసుకొని బ్యాగు ఇవన్నీ పెట్టుకొని పోతుంటే నా బిడ్డ కూడా అట్లా వెళ్తే బాగుండు కదా అని ఆ తల్లి అనుకున్న పరిస్థితి. అలాంటి తల్లి మనసుని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఆ పేద తల్లులకి వాళ్ళ బిడ్డలు వాళ్ళ కోరికలు కూడా తీర్చాలి అని చెప్పి ఆర్థిక వెసులుబాటు కోసమే అమ్మఒడి పదిహేను వేలు ఇచ్చారు. అలాగే ఈబీసీ నేస్తం పదిహేను వేలు ఇచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి నలభై ఐదు సంవత్సరాలు నిండితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇచ్చారు చేయూత. ఆ పెద్ద మనిషి మాట్లాడతాడు, నిన్న గుర్రాలున్నట్టున్నారు, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పదిహేను వేలు ఎందుకు ఇవ్వాలని అంటున్నాడు. మీరు ఇవ్వలా, ఆయన ఇస్తున్నాడు. వాళ్ళు ఆర్థికంగా కాస్త వెసులుబాటు కల్పిస్తున్నాడు. వాళ్ళను కూడా ఆ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై ఇస్తే చిన్న పరిశ్రమ పెట్టుకొని, లేదు ఒక గేదె కొనుక్కొని వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలి. వాళ్ళు పేదవాళ్ళు, ఆ పేదవాళ్ళ కుటుంబాలను కూడా మనం దగ్గరకు తీసుకోవాలి, ఆ పేదవాళ్ళని ఆదుకోవాలి అనే అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల ముప్పై వేల కోట్లు సంక్షేమానికే ఇవ్వటం జరిగింది. ఇక మన ఊర్లో ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా అభివృద్ధి ఒకవైపు.
ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఇవన్నీ అవసరమా అని ఈ పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు. పేదవాళ్ళ బిడ్డలకి బూట్లు ఇస్తే తప్ప, పేదవాళ్ళ బిడ్డలకి బ్యాగ్ ఇస్తే తప్ప, పేదవాళ్ళ బిడ్డలకి మధ్యాహ్నం భోజనం పెడితే తప్ప, పేదవాళ్ళ బిడ్డలు చదువుకునే దానికి ఇవన్నీ రిపేర్లు చేస్తే తప్ప, మరి డ్వాక్రా మహిళలకి రుణమాఫీ చేస్తా నేను రుణమాఫీ చేస్తే తప్ప పంతొమ్మిది వేల నూట ముప్పై కోట్ల రూపాయలు డ్వాక్రా మహిళలకి రుణమాఫీ ద్వారా అంటే ఆసరా ద్వారా అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏనాడైనా chandrababunaidu గారు పిల్లికి భిక్షం పెట్టాడా? ఏనాడైనా పేదవాళ్ళని పట్టించుకున్నాడా? ఏనాడైనా రైతులను పట్టించుకున్నాడా? ఇవాళ అర్ధ ఎకరం పావు ఎకరం ఉన్న రైతుకు కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు మన రైతు భరోసా వస్తుంది. ఇలాంటి చిన్న రైతులందరూ కూడా సహకరిస్తున్నారు, సహాయపడుతున్నారు, సహాయపడుతుంది ప్రభుత్వం. ఇవన్నీ కూడా గుర్తుంచుకొని మరి ఈ ఈ ఈ ఈ క్యాంపు జగనన్న ఆరోగ్య సురక్ష అంటే జగనన్న ఆయన ఆలోచన ఎలా ఉంటాయి, ఆయన ఆలోచన ఈ భావంతో ఉంటారు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ కోటేశ్వర్లు ఉంటారా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ వేల ఎకరాలు ఉంటాయా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ వందల ఎకరాలు ఉంటాయా? ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ పది ఎకరాలు ఉంటుందా? చేయించుకోలేని వాళ్ళు, చూయించుకోలేని వాళ్ళు, ఆర్థిక స్థితి లేని వాళ్ళు ఎందరో ఉన్నారు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎందరో ఉన్నారు, ఈ ఊర్లో ఎందరో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ సహాయపడటమే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం, ఆయన ఆలోచన. ఆయన ఆలోచనకి పెద్ద పెద్ద మేధావులు కూడా పేదరికం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి అంకిత భావంతో పనిచేస్తున్నారని చెప్పుకోవడం జరుగుతూ ఉందన్న సంగతి దేశ మేధావులందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే తప్పు అనే దాంట్లో ఒకటి మట్టికి మనం ఆలోచించాలి. ఇవన్నీ కూడా సక్రమంగా డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరూ డాక్టర్స్, శ్రీనివాసరెడ్డి గారు డాక్టర్ గారు ఎండి జనరల్, మరి అదేవిధంగా దీపిక జనరల్ ఎండి, మరి పుష్పశ్రీ పుష్పేంద్ర ఎండి, అందరూ మంచి మంచి డాక్టర్స్. అదేవిధంగా అజిత్ జనరల్ ఎండి. ఎవరమ్మా మీరుగా మీరు మీ పరిచయం కావాలి అందరినీ మంచి మంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే స్పెషలైజేషన్ చేసినటువంటి డాక్టర్స్ని మీ ముందుకు తీసుకొచ్చాడు. ఆయన ఆలోచనలో భావం, ఆ భావంలో ఒక భాగం జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదే కాకుండా ఇప్పుడు గతంలో ఒక ఆయన కళ్ళజోడు వెళ్ళి చూయించుకోవటం పెద్దగా పట్టించుకోం. అది బాగా ఇబ్బంది పెట్టిన పరిస్థితుల్లో కానీ మనం హాస్పిటల్కి వెళ్ళాం. అవి కొన్ని మనకి సకాలంలో వైద్య పరీక్షలు చేయించుకోని పరిస్థితుల్లో అవి పెద్దగా పెద్ద స్థాయిలో ఉన్నప్పుడు మనం ఎంత మెడిసిన్ వాడినా అది మనకి ఆ రిలాక్స్ వస్తుందే కానీ పూర్తి స్థాయిలో ఆ జబ్బు అనేది క్లియర్ అవ్వదు. అదే ఎర్లీ స్టేజీలో కనుక మనం వెంటనే చూయించుకుంటే ఆ జబ్బులు అప్పటికప్పుడే మరి పూర్తి స్థాయిలో తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పి కొందరు వెళ్ళలేని పరిస్థితుల్లో, కొందరు జాప్యం కానీ, కొందరు వెళ్ళలేని పరిస్థితుల్లో కానీ, కొందరికి ఆర్థిక పరిస్థితి కానీ ఇవన్నీ కూడా లేని పరిస్థితుల్లో ప్రభుత్వమే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి చాలా మంచి ఉద్దేశంతో, మంచి పెద్ద మనసుతో చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు వారందరికీ వైద్య పరీక్షలు చేసి దాదాపుగా నూట ఐదు రకాల మెడిసిన్ ఫ్రీగా ఇచ్చేదానికి అవకాశం కల్పించి ప్రభుత్వం తరపు నుంచి అన్ని రకాల టెస్టులు చేయించుకునేదానికి మరి అన్ని రకాల వైద్య నిపుణులు రావటం జరిగింది. డాక్టర్ల పేర్లు రాసి వైద్య నిపుణుల మన మన ఊరు రావటం జరిగింది. ఇదే మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి చూయించుకోవాలంటే చాలా సమయం పట్టిద్ది, చాలా ఎంత ఈ పెద్ద ఆయన పెద్ద ఆయన అంటే ఇంకో మనిషి రావాలి. ఇవన్నీ కూడా ఏమీ సంబంధం లేకుండా ఇవాళ మన ఊర్లో మన స్కూల్లో ఏర్పాటు చేయటం మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరచాలి. నిజంగా చెప్పాలంటే ఈ వైద్యం చాలామందికి చాలా అవసరం. మనం షుగర్ టెస్టింగ్ కానీ, బీపీ టెస్టింగ్ కానీ, షుగర్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కానీ, బీపీకి బీపీకి సంబంధించిన ట్యాబ్లెట్లు కానీ, అదే మాదిరిగా మీకు ఇంకా ఏదన్నా ప్రాబ్లం ఉన్నా దానికి సంబంధించిన ట్యాబ్లెట్లు కానీ, ఇంకా ఏదన్నా నిమ్ము ఉండే పరిస్థితి కనిపిస్తే దాన్ని ఇంకా పెద్ద హాస్పిటల్కి తీసుకుపోయేదానికి కానీ, మళ్ళా మీకు కళ్ళజోళ్ళు కళ్ళు చూ చూపించుకోవాలన్న ఆ అవకాశాన్ని కూడా ప్రభుత్వం ఉచితంగానే కళ్ళజోడు ఇవ్వటం, ఉచితంగానే కంటి వైద్యం మీకు ఏర్పాటు చేయటం. ఇక్కడ నుంచి నరసరావుపేట పోయేదానికి ఒక మనిషి ఎనికిడి తీసుకెళ్లాలన్నా ఆ మనిషిని ఈ ఎవరైతే కళ్ళు చూయించుకున్న ఆ మనిషికి ఇద్దరికి ఛార్జీలు ఇచ్చి భోజనాలు కూడా వాళ్ళే పెట్టి ప్రభుత్వం తరఫున చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఊరు రైతు సోదరులందరికీ కూడా మీకు తెలుసు, ఇవాళ భూ సర్వే చేసి మీ అందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు అందించడం జరిగింది. ఇంకా ఎవరన్నా రానోళ్ళు ఉంటే కూడా నాకు తెలియపరిస్తే అవి కూడా నేను వాళ్ళకి తక్షణమే అందించే ఏర్పాటు చేస్తానని ఇక్కడ ఉన్న రైతు సోదరులకు కూడా తెలియపరుస్తున్నాను. అట్లాగమ్మా, అట్లాగే chandrababunaidu గారు స్కిల్ డెవలప్మెంట్ అభివృద్ధి చేస్తానని చెప్పి మూడు వేల మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు లెక్కకు రాకుండా ఆడ పని చేయకుండా చేసినట్టు చూపించి డబ్బును తీసుకుంటే ఆయనకు ఒక న్యాయం, నాకు ఒక న్యాయమా? చట్టం అనేది ఈయనకి నాకు అందరికీ సమానమే. ఎవరు తీసుకున్నా దొంగతనం, ఎవరు చేసినా దొంగే. అలాంటి దొంగ పనులు చేసినటువంటి వాళ్ళకి జైల్లో పెట్టక ఎక్కడ పెడతారమ్మా? వాళ్ళకి ఇక్కడ చెప్తారు కొంతమంది, అబ్బా మా వాడు నీతికి నిజాయితీకి మారు పేరని. ఎలాగయ్యా చట్టాలు అబద్ధాలు చెప్తాయా? చట్టం ముందు అందరూ సమానులు కాదా? chandrababunaidu గారు దొంగ కాదా? దొంగ కాకపోతే జైల్లో ఎందుకు పెట్టారు? ఇలాంటి అన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం, ప్రభుత్వాలు డబ్బులు కా అంటే ప్రభుత్వం అంటే ఎవరు?
మనం
మీరు, మనం అందరమే. ప్రభుత్వం అంటే ప్రజలే. ప్రభుత్వ ఖజానా అంటే డబ్బు. ఎవరిది?
మనం
ప్రజలది, మనందరిది అది. ఆ ప్రభుత్వ ఖజానానికి గండి కొట్టినటువంటి వాడు దొంగ కాదా అని అడుగుతూ ఉన్నాం. అలాంటి ఆలోచన చేసిన వాళ్ళు దొంగలు కాదా అని అడుగుతున్నాం. ఒక అభద్రతా భావంలోకి వెళ్లకుండా మనోడు, మన కులమోడు, మన ఇంటోడు మనం తప్పు చేస్తే మనం సమర్థిస్తే ఎట్లాగండి? తప్పు మన కులమోడైనా, మన పక్కోడైనా, మన స్నేహితుడైనా, మన కుటుంబ సభ్యుడైనా, మన బిడ్డైనా తప్పు తప్పే కదా. మన బిడ్డని మనం ఊరుకుంటే చట్టాలు ఊరుకుంటాయా? ప్రజలు ఊరుకుంటారా? ప్రజల ఖజానానికి ఖాళీ చేయాలనుకున్నటువంటి వాళ్ళని ఇవన్నీ చేస్తారు. ఇవన్నీ ఎన్నో చేసామని చేయకుండా కొంత నాయకులు దోపిడీ చేశారు. గతంలో జన్మభూమి కార్యక్రమాలను పెట్టి కొంత స్వాహా చేశారు. ఇలాంటివన్నీ చేసినటువంటి వాళ్ళు ఇవాళ పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద ఆలోచనలు, పెద్ద పెద్ద రేపు పేదవాళ్ళకి ఎందుకు ఇవ్వాల డబ్బులు, పేదవాళ్ళందరికీ డబ్బంతా పంచుతున్నారు, పేదవాళ్ళకి పేద రైతులకంతా డబ్బంతా దానం చేస్తున్నారు.
అంటే వాళ్ళు బతకాలా, వాళ్ళు మంచి జీవనం కొనసాగించాలా, వాళ్ళకి ఒక ఫ్యాన్ కావాలి, ఫ్యాన్ లేకపోతే దోమలు. వాళ్ళని మనం మనుషులుగా గుర్తించాలా, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని కింద స్థాయి నుంచి వాళ్ళ బిడ్డలు బాగా చదువుకొని బాగా మంచి స్థాయికి వెళ్ళాలి, వాళ్ళ బిడ్డలు అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో ఉండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలని మనం అనుకుని వాళ్ళు బాగా మంచి ఉద్యోగాలు రావాలని కోరుకోవాలి. అప్పుడే ఈ పేదరికం నుంచి మనం అందరం బయటపడగలం. ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డని మనం చదివించుకోగలిగితే కులాలతో పని లేదు, మతాలతో పని లేదు, ఎక్కడ ఏ మధ్య అవసరం లేదు. మనం బాగుపడాలా, మనం మంచి స్థాయికి రావాలంటే మన బిడ్డ బాగు బాగా చదువుకోవాలి, మన బిడ్డ మంచి స్థాయికి వెళ్ళాలి. అప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి బిడ్డ చదవాలి, ప్రతి బిడ్డ ఇంగ్లీష్లో మాట్లాడాలి, ప్రతి బిడ్డకి ల్యాప్టాప్లో చూసి ఆన్లైన్లో ఏ దేశంలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలి, ఆ స్థాయికి ఎదగాలి మన రాష్ట్ర చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు కూడా ఈ సంక్షేమం ఏర్పాటు చేశాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. సంస్థ ద్వారా కళ్ళజోళ్ళు హాస్పిటల్ నుంచి డాక్టర్స్ అందరూ ఫ్రీగా చేస్తారు శంకర్ కంటి నేత్రాలయంలో. అయితే ఒక ఆయన శివశక్తి ఫౌండేషన్ అని చెప్పి ఆంజనేయులు అని ఆయన అందరికీ పులిహారం కాస్త పెట్టి వాళ్ళ బస్సులోనే పంపించి అంధత్వ నివారణ సంస్థ నుంచి రెండు వేలు వస్తే ఏదో రెండు వందలు మూడు వందలు ఖర్చు పెట్టి పన్నెండు వందలు పదమూడు వందలు అవ అవాతాతకు రావాల్సిన డబ్బుల్ని ఆయన జమ చేసుకున్నాడు. ఇవాళ ఎవరికి అట్ట ఒక్క రూపాయి మీరు ఎవరికి ఇవ్వనవసరంలా, మీకు అన్నీ ఫ్రీగానే వైద్యం జరిగిద్ది. రేపు పొద్దున ఏదన్నా కంటికి ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా గుంటూరు కావాలంటే గుంటూరు, నరసరావుపేట కావాలంటే నరసరావుపేట, వినుకొండలో కావాలంటే వినుకొండలో మీకు ఉచితంగానే వైద్యం, మీరు చెప్పిన డాక్టర్తో ఉచితంగా వైద్యం అవకాశం కల్పించేదే ఈ ప్రభుత్వం. అలాగే అన్ని రకాల మొత్తం మెడిసిన్ మొత్తం కూడా మీ అందరికి అందించాలి. మీకు కంట్లో డ్రాప్స్ చేయాలంటే కూడా రెండు వందల రూపాయల బాటిల్స్ కూడా డ్రాప్స్ కూడా అలాంటి బాటిల్ కూడా ఉన్నాయి, అలాంటివి కూడా మీకు అందిస్తారు. ఇలా ప్రతి ఒక్క జబ్బుకి స్పెషలైజేషన్ చేసిన డాక్టర్ గారు ఉన్నారు. ఇంకా ఇక్కడ చూయించుకొని అది ఇక్కడ ఏడ క్లియర్ కాని పరిస్థితుల్లో సంబంధిత హాస్పిటల్కి పంపించి, హైదరాబాద్ అయినా పంపించి, అక్కడికైనా ప్రభుత్వమే అవకాశం కల్పించి ఆ ప్రభుత్వం ద్వారా వాళ్ళకి వైద్యం అవకాశాలు కల్పిస్తారని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇంకోటి చెప్పాలి, ప్రతి ఒక్కరికి రీసర్వే ద్వారా ఎప్పుడో బ్రిటిష్ ప్రభుత్వంలో మన పొలాలు సర్వే చేశారు. బ్రిటిష్ ప్రభుత్వం దాదాపు నూట ఆరు సంవత్సరాల క్రితం. నాకు తెలీదు, ఈ పెద్దవాళ్ళకు కూడా తెలీదు. ఆ టైంలో పోడు భూములుగా ఉండి అడవుల్లాగా ఉండే భూముల్ని కొట్టుకొని ఆ చెట్లన్నీ క్లియర్ చేపించి ఆ గొలుసులతో చైన్ లాగి అట్లా కొలిసి కొన్ని సంవత్సరాలు పట్టింది. ఇవాళ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు అన్ని రకాల టెక్నాలజీ ఉపయోగించి, రోవర్ ఉపయోగించి, హెలికాప్టర్ లాగా తిరిగే ఆ మిషనరీ ఉపయోగించి భూ సర్వే మొత్తం కూడా చేసి ఇవాళ పట్టాదారు పాస్ పుస్తకాలు మనము మన రాష్ట్రంలో ఇవ్వటం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. మరి ఇలాంటివన్నీ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి. అదే గత ప్రభుత్వంలో అవన్నీ చేస్తే ఎవరు మనం వద్దనలేదు కదా. గత ప్రభుత్వంలో రీసర్వే చేస్తే ఎవరన్నా వద్దన్నారా? ఎవరన్నా కాదన్నారా? ఎవరు కాదనలేదు. మరి ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రీసర్వే అనేది మన రాష్ట్రంలోనే చేసి, గతంలో వీళ్ళ టైంలో, పెద్దోళ్ళ టైంలో కరణైకం, ఆ కరణాలు ఎవరికి రాస్తే వాళ్ళదే. అట్లా కాకుండా ఇవాళ పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీ అందరికీ మంచి అవకాశం కల్పించి రీసర్వే చేపించి భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలోనే జరిగింది. ఎవరో అది కాదు, అది సాధ్యపడదు అనుకున్నారు. సాధ్యపడిద్ది అని సాధ్యం చేసి చూపించినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోటి కూడా చెప్పాలి, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, అంగా ముందు నుంచి నలభై సంవత్సరాల క్రితం రాజకీయం చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మేము పెద్ద సీనియర్లు అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. అదే సీనియర్లు మరి ఇరవై ఐదు సంవత్సరాల నాడు ముఖ్యమంత్రి అయ్యాడు chandrababunaidu గారు. ఆ రోజు ఈ భూ రీసర్వే చేయమని మరి రైతులు అడిగితే నువ్వేమన్నా చేసావా, నువ్వు చేస్తే ఎవరన్నా వద్దన్నారా? మరి ఈ మధ్యకాలంలో ఆయన chandrababunaidu గారు ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రి చేశాడు. ఒక్క పని
నాకు.
ఒక్క పని ఏదైనా చేసుంటే ఏంటమ్మా నీ
ఏం లేదు పిచ్చి.